నువ్వు ఇక్కడ మళ్ళీ జరా పాటలు పాడే మేడం కొడుకు కదా, ఆకాశ ఉప్పు బస్తా.
ఉప్పు బస్తా.
సర్నేమ్ ఉంటుంది కదా మమ్మీ.
నేను వచ్చిన మరి ఇంత నీళ్ళు తాగుతావా, ముంగట గవ్యాగో ఆ చాక్లెట్లు పెట్టిండ్రు.
ఇగో ఈ చాక్లెట్స్.
తీసుకోండి.
కెమెరా బంద్ చేయన్నాను. నువ్వు గీ ఫన్ మీద ఉన్నావు, తప్పులేదా?
తప్పులేదు, తప్పులేదు, అంత తప్పు అనుకుంటాం మనం, అదే పెద్ద ప్రాబ్లం.
ఏంది ప్రాబ్లం? అది పట్టుకున్నాక ఎట్లయితే తెలిసినా చెయ్యి అంత నరాలు గుజ్జుతాయి, నరాలు గుజ్జుతాయి.
ఎట్లయితుంది?
నువ్వు ఏం బుగ్గలు నువ్వు అమ్మేది?
నేను ఊపిరి బుగ్గలు.
నీదేమో ఆడుకునేది, ఇదేమో వాడుకునేది, ఇదేమో వాడుకునేది. దీని పుణ్యాన మీరు ఎన్నిసార్లు దెబ్బలు తిన్నారు?
ఇప్పుడు చెప్పుడు అవసరం అంటావా కెమెరాలు పెట్టి
అందుకే చిన్నప్పుడు అన్న, ఇప్పుడు పెట్టింది నేను అడగట్లే, ఇప్పుడు పెట్టింది నేను అడగట్లే.
వాడుతున్నామంటాను, వాట్సాప్ స్టేటస్ పెట్టమంటావా? అయిపోయింది. ఒకప్పుడు బిత్తిరి సత్తి, ఇప్పుడు బికినీల సత్తి, బికినీల సత్తి. నాకేదో కొంచెం డౌటింగ్ కొడుతున్నా, నువ్వు అమ్మకు చెప్పినావా లేకపోతే నీ అంతలు నువ్వే ఇట్లా చేస్తున్నావా సినిమాలు?
అయ్యో అమ్మకు తెలియకుండా నేను ఏం చేయను, అన్నీ అమ్మకు చెప్పే చేస్తాను నేను.
నేను అడిగొస్తే ఎందుకైనా మంచిది. మీరు ఈయన ఉన్నాడు ఎక్కడ పోకండి. మేడము, మేడం నమస్తేకారం.
అయ్యో రండి కూర్చోండి ప్లీజ్.
కాఫీ తాగుండి మేడం, తాగుకుంటా నేను మాట్లాడండి. బుగులుబాటకు ఒక ముచ్చట అడుగుతా.
గూగుల్ ఎందుకు?
అయితే మీ కొడుకు సినిమాలో యాస్కెనింగ్ చేస్తుండగా మిమ్మల్ని అడిగే చేస్తుండా?
అవును.
ఒప్పుకున్నారా మీరు?
నేను ఒప్పుకోకపోతే ఎలా చేస్తాడు వాడు?
ముందుగా ఎట్లా మీ బాబే చెప్పిండా మీకు వచ్చి, లేకుంటే డైరెక్ట్గా అడిగిండా?
ఏమన్నా జరిగిందా బయట?
అదే నేను అంటే జర సిగ్గుపడేటట్టు అనిపించింది నాకు.
సిగ్గేంటండి, సిగ్గుపడేంత పని ఏం చేశాడు?
అది అందులో బుగ్గలు ఉన్నాయి కదా, మీరు ఒప్పుకున్నారా లేకుంటే ఫిలగాడే చేసిండు ఆయన అంతలో ఆయన పోయి అన్నట్టు.
కథ చాలా బాగుంది, చాలా మంచి కథ. ఎప్పుడైతే ఆకాష్ చదువు అయిపోయిన తర్వాత నా దగ్గరికి వచ్చి నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం అని చెప్పాడు. ఒక్క క్షణం నేను కూడా కంగారు పడ్డాను.
మనం పాడితే గిడితే పాటలు పాడాలి కానీ ఇదేందిరా యాస్కెనింగ్ అనలేదా?
లేదు అంటే నేను పాటలు పాడతాను కాబట్టి నా కొడుకు నా కూతురు పాటలు పాడాలని రూల్ లేదు కదా, ఎవరి జర్నీ వాళ్ళది.
ఎవరైనా ఇది ఏమంటారు కదా, ఏమో టిజం అంటారు కదా మేడం, అది హిప్నోటిజమా?
హిప్నోటిజమా?
అదే అసొంటిది ఏదో పిల్లలు అంటే తల్లిదండ్రులు లేక పిల్లల్ని తీసుకొస్తారు కదా, హిప్నోటిజమా అది?
నాకు
నెటిజం, సారీ.
నెపోటిజం.
నెపోటిజమా? ఓహో, నెపోటిజం ఎందుకు వచ్చింది ఇక్కడ అసలు?
అంటే పిల్లలు మన లెక్కనే కావాలి, పిల్లల కోటి ఏర్పాటు చేయాలి అంటారు కదా మేడం. ఏ మా రతకంలో ఉందిరా,
రక్తం. ఓకే,
మా వంశం తప్ప ఏందిరా అంటారు కదా.
లేదండి, అస్సలు లేదు అలాగా. అట్లీస్ట్ మన టాలీవుడ్లో అయితే నేను అలాంటివి ఎక్కడ చూడలేదు. అదృష్టవశాత్తు ఇక్కడ మంచి టాలెంట్కి ఎంకరేజ్మెంట్ ఉంది. అలాగే ఆకాష్ కూడా ఏంటి అంటే జీన్స్, అది చిన్నప్పటి నుంచి పాటలు పాడడం, తను డాన్స్ చేయటం, చాలా బాగా డాన్స్ చేసేవాడు స్పోర్ట్స్లోను అక్కడ ఇక్కడ, అంటే వెరీ యాక్టివ్.
మీరు అప్పుడే కనిపెట్టిర్రు అనమాట, నువ్వు యాట్కర్ అవుతావు రా అన్నవా?
ఏంటిది ఉంది తనకి అంటే నేను పాటలు పాడడం, డబ్బింగ్ చెప్పడం, రకరకాల అంటే బయటికి వెళ్తే అందరూ గుర్తుపట్టి వచ్చి మాట్లాడడం, అంటే టాలెంట్కి ఇచ్చిన గుర్తింపు ఏంటనేది చూశాడు తను. చూసిన తర్వాత 8th క్లాస్లోనూ 9th క్లాస్లోనూ ఒకసారి అంటే, లేదు ఫస్ట్ చదువు ఇంపార్టెంట్ కదండి, చదువుకో, ఆ తర్వాత ఆలోచిద్దాం, ఇంకా ఆ ప్యాషన్ కంటిన్యూ అయితే అప్పుడు చూద్దాం అనేది అన్నా.
ఎక్కువ డాట్ కర్లు యాట్ కర్లు దగ్గర దగ్గర ఉంటారు కదా మేడం, అంటే చదువుకొని బయట
మీ భాష కనీసం ప్రొనౌన్స్ చేయడానికి కూడా తిరిగి రాదు తెలుసా? డాక్టర్, మీరు ఇప్పుడు ఏమన్నారు?
డాట్ కర్
డాక్టర్.
అంటే ఒత్తు ముందలు వస్తుంది, అస్కరం తర్వాత వస్తుంది.
ఇదేంటిది, సత్తి డిక్షనరీయా?
డిస్కనరీ మన సపరేట్.
డిక్షనరీ. నమస్కారం సార్. బాబోయ్.
అయితే పిల్లగాడు గట్ల చేస్తున్నాడు, మరి మంచి తొవ్వలనే పోతున్నాడా లేదా అంటాను అరుచుకుందామని వచ్చిన మేడము. మరి మీరేమో చూస్తే కుతికే మంచి పాటలు పాడుతున్నారు మీరు.
కుతిక
కుతికే ఎంత తమాష ఉంటుంది అంటే, తమాషా అంటే మంచిగా అనిపిస్తుంది.
తమాషానా? అదే అదే
తమాషా అంటే ఎవరి దగ్గర లేనిది ఇంగ్లీష్లో టూ మచ్ ఇంగ్లీష్లో ఏమంటారు, ఊనిక్.
యునీక్. ఈ రోజున అలాంటి యూనిక్నెస్సే కావాలి కదా ఇండస్ట్రీకి. అందుకే కదా ఆకాష్ ఇలాంటి స్టోరీ సెలెక్ట్ చేసుకున్నాడు.
ఇప్పుడు అంటే ఆకాష్ ఎట్లయినా మంచిగా అంటే ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు చేసిండు. కానీ సజ్బెట్కే నాకు సజ్బెట్కు అంటే మీకు కథ చెప్తున్నారు
సబ్జెక్ట్
చెప్పినగా మేడం, ఒత్తులు ముందు వస్తాయి, అస్కరం తర్వాత వస్తుంది. అయితే చెప్తున్నప్పుడు ఇదేంటి పాటల రిలేటెడ్గా ఏమైనా ఉంటే చెప్పు అని అనలేదా మీరు?
అస్సలు అనలేదు. ఎందుకంటే నాకు ఇలాంటి స్టోరీస్ అంటే చాలా ఇష్టం. కథ, కథనం సినిమాకి చాలా ఇంపార్టెంట్. శేఖర్ గారు రాసిన స్టోరీ, ఆయన చెప్పినటువంటి విధానం. సో ఆకాష్ని నమ్మి ఇంత మంచి స్టోరీ తీసుకొచ్చినందుకు శేఖర్ గారికి ఆ రోజు నిజంగానే thanks చెప్పాను. అంటే నేను ఆకాష్ని ఎప్పుడు లాంచ్ చేయటమే అసలు తన ఇంట్రెస్ట్ తెలుసుకున్న తర్వాత లాంచ్ చేయటం అంటేనే ఫైట్స్ ఉండాలి, డాన్స్ ఉండాలి. డాన్స్ తన టాలెంట్, అలాంటి టాలెంట్స్ తనలో చాలా ఉన్నాయి. అంటే మంచి మాస్ లుక్ ఉంది, అవసరమైనప్పుడు అవన్నీ ప్రదర్శించాలి. బట్ ఎప్పుడైతే మంచి మంచి స్టోరీస్ సెలెక్ట్ చేసుకొని తను ఇనీషియల్గా ఒక 2-3 సినిమాలు స్టాండ్ అయ్యేంత వరకు ఓకే తనలో మంచి నటుడు ఉన్నాడు అని ప్రూవ్ చేసుకుంటాడు. ఆ తర్వాత తన్ని వెతుక్కుని వచ్చే స్టోరీస్ అన్నీ కూడా తన్ని మంచి స్థాయిలో నిలబెడతాయి. దానికి ఇది పునాది మోర్ దెన్ ఎనీథింగ్. ఇప్పుడు రాఘవేంద్రరావు గారి ప్రొడక్షన్ అంటేనే, అంటే ఆయన చేతుల మీద ఇంట్రొడ్యూస్ అవుతున్నారు అంటే ఒక చాలా మంచి హ్యాండ్, గోల్డెన్ హ్యాండ్ వారిది. వారు బ్లెస్ చేశారు శేఖర్ గారి స్టోరీ. నో అని చెప్పే అవకాశం ఎక్కడుంది? అండ్ ఇలాంటి స్టోరీస్ చేయాలి, మనకి చాలా అవసరం.
అంటే ఒక అపోహ నమ్మకాన్ని ఓడగొట్టాలంటారు. అంటే ఇవన్నీ కొంచెం ఏదో అనిపిస్తుంది కానీ దీన్ని మంచి మార్గంలో వాడాలి. కానీ ఇష్టం వచ్చినట్టు అది అనగానే ఏదో ఊతుకందరికి ఏదో బూతులు ఎక్కిన పడ్డట్టు
యూత్. యూత్.
అట్లా అనిపించుకొని జర సిగ్గుపడుతుంటిమి. ఇప్పుడు ఈ సినిమాతోనే మాకు అర్థమైంది ఏంటంటే శేఖరు అంటే 96ల ఈ సిగ్గుపడ్డాయన్ని అట్లా కాదురా బాబు, ఇది ఎంత అవసరము, అది ఎంత అక్కెరుండెనో. అప్పుడు ఏడ చూసినా బోర్లు పెడుతున్నారు మేడం పెద్ద పెద్దవి.
కరెక్ట్.
అప్పుడు నాగార్జునం సార్ ఏంది గిన్నె గోడ పడుతున్నాడు, నాగార్జునం సార్ ఏంది గిది గిట్ల పట్టుకున్నాడు ఇదే అనిపిస్తుండే.
ఆ టైంలోనా?
చూసినాం ఆయన పెద్ద పెద్ద పోస్టర్లు వేస్తుర్రు, ఆ పక్కకి ఇదేసి గింత మంచి సినిమాలు చేసి గదేంది
చూసారా జనాల మైండ్ సెట్ ట్రెండ్ అలా ఉండేది.
అయితే పిల్లల్ని ఎవరినైనా కూడా తల్లిదండ్రులు మంచిగా చదువుకో బిడ్డ, నేను ఉన్న దాంట్లకు ఇంట్లో తిప్పలు ఉంటుందిరా వద్దు అంటానే చెప్తారు. స్పెషల్గా మన సినిమాల దాంట్లో అయితే ఇక మీకు తెలియని తిప్పలు కాదు.
అంటే నా కళను నేను నమ్ముకున్నాను కదా,
కానీ కొత్తగా అనిపిస్తలే మేడం, అంత న్యాచురల్గా చేసేసింది. అంటే ఆల్రెడీగా జీన్స్ అనుకోవచ్చు.
అలా ఏమో తెలీదు.
మీరు అంత పీస్ఫుల్గా ఉండడానికి ఏం చేస్తారు మేడం? యోగా చేస్తారా?
లేదండి, కొంచెం మెడిటేషన్ అప్పుడప్పుడు.
శ్వాస మీద గ్యాస్ పెట్టుడేనా?
శ్వాస మీద ధ్యాస పెట్టడమే అండి. కరెక్టే, అంతే.
కళ్ళు మూసుకొని అబ్జర్వేషన్ చేయాలంతే,
కళ్ళు తెరిచి కూడా కొన్ని చూడనట్టు కొన్ని విననట్టు
బయట ప్రపంచంలో
మనలో మనం ఉంటూ ఉంటే ఆటోమేటిక్గా ప్రశాంతత వచ్చేస్తుంది.
సగం లోకానికి నిజంగా మీ పాటలు వింటే, మీ నవ్వు చూస్తే, మీ ప్రశాంతత చూస్తే ఆనందం అనిపిస్తుంది. మేము ఎప్పుడన్నా నిజంగా మేడం మీ నవ్వు చూడనీకి వచ్చినా నేను 2 సార్లు చెప్పిన, మీరు నవ్వితే చూడాలి, దగ్గరికి వెళ్ళి చూడాలని.
చెప్పారు.
నేను ఎప్పుడు ఎవరిని అడగలే మేడం, మీ నవ్వు చూడడానికే దగ్గరకు వచ్చి చూసిపోయినాం.
కరెక్ట్.
ఇప్పుడు కాదు, 15 ఏళ్ళు,
2005వ సంవత్సరం
18 ఏళ్ళ కింద మీ నవ్వు కోసానికి వచ్చి చూసిపోయినాం.
చూసారా?
అంటే మీరు ఎంత ఉల్లాసపరుస్తున్నారు ఊతుని చూడండి,
అయ్యో thank you. మీలాంటి యూత్ని ఆఫ్ కోర్స్
అది అంశాలు పుట్టిరు మేడం.
అదృష్టం అండి, అది పూర్వజన్మ సుకృతం.
మీ పిల్లలకు కూడా అట్లనే వచ్చింది మేడం. ఎందుకంటే 2-3 సీన్లు చూసినాం మేము, శేఖర్ చూపెట్టిండు, అన్నా చూడు నీకేమైనా అనిపిస్తుందా అంటే నాకేం అనిపిస్తలేదు. అంటే ఎంత ఇమిడిపోయింది క్యారెక్టర్లు అంటే మనం ఖచ్చితంగా ఇది మాట్లాడాలి, మనం ముచ్చట మేడం దాకా తీసుకుపోవాలి అంటని చెప్పిన నేను.
కంప్లైంట్ ధోరణిలో వచ్చారు సినిమాలో, మీరు కూడా ఇన్వాల్వ్ అయిపోయి ఇప్పుడు తనలో ఉన్న ప్లస్ పాయింట్స్ గురించి మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది.
పిల్లగాని దగ్గర మంచి ముచ్చటనే ఉన్నది, ఒట్టిగా ఏం లేడు. నేను అంటే అమ్మ తెచ్చి పెడుతుంది కదా తిందామా అన్నట్టు ఏం లేదు.
తన ఆలోచన ధోరణి కూడా అలా కాదండి. నాకు ఈ మొత్తం ఈ సినిమా షూటింగ్ దగ్గర నుంచి post production whatever, director గారు మన శేఖర్ గారు ప్లస్ గురుగారు రాఘవేంద్రరావు గారు ఇద్దరు చెప్పినటువంటి ఒక చాలా మంచి విషయం అంటే, ఒక తల్లిగా నేను ఏదైతే కోరుకున్నానో అది నేను వినగలిగాను. ఆకాష్ టైం సెన్స్ కానీ, పని చేసేటప్పుడు చూపించే శ్రద్ధ, భక్తి. మెయిన్లీ ఏంటంటే ఏదో ఇష్టంతో చేయడం వేరు, ఒక పని యాక్సెప్ట్ చేసినప్పుడు దాన్ని భక్తిగా చేయడం వేరు. సో తనలో ఆ లక్షణం ఉంది, చాలా మంచి ఫ్యూచర్ ఉంది, ఈ అబ్బాయికి ఈ డిసిప్లినే తన ఫ్యూచర్లో ముందుకు తీసుకెళ్తుంది అని చెప్పిన పాయింట్ ఒక తల్లిగా నాకు చాలా తృప్తినిచ్చింది.
ఇప్పుడు పిల్లగానికి అయితే అంటే మనం ఏం పెడతలేం కదా, పైసలు నిర్మాత.
మన పెట్టుబడల్లా ఆకాష్ టాలెంటే. ప్యూర్లీ తన టాలెంట్ చూసి, అంటే తన ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్, తను చేసిన డాన్స్లు, తన హావభావాలు అవన్నీ చూసి ఈ క్యారెక్టర్కి తనైతే సరిపోతాడు అని శేఖర్ గారు అనుకుని అప్పుడు గురుగారి దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. సో ఇందులో నా పాత్ర ఏమీ లేదు, ప్యూర్లీ ఆకాష్ టాలెంట్ అది అంతే.
పాత్ర లేకపోయినా సరే ఒక పాటనన్నా, పాట కూడా లేదా?
నాదా చెప్పనుగా, లేదు ఉంది ఉంది ఉంది.
అంటే చెప్పనంటే ఉన్నట్టు మాకు అర్థమవుతుంది. అయితే మనము ఇప్పుడు పెద్ద మనిషితో మాట్లాడదాం అంటాను అనుకున్నాం. మీరు వస్తారా మేడం, మాట్లాడదామా?
రాఘవేంద్ర గారితోనా ఏం మాట్లాడాలి?
ఈడికే వస్తారు కదా ఆయన.
వస్తారు, కానీ మీరేం మాట్లాడతారు?
ఏదన్నా ఒక ముచ్చట అడుగుదాం అంటే అవకాశం మీరు ఇచ్చిన వాళ్ళు అంతా పెద్ద పెద్దగా ఆకాశానికి ఇది, అట్లనే ఆకాశం కూడా ఇచ్చారు మీరు. అడుగుదాం సార్ని అడుగుదాం.
అంతేనా?
మనం మళ్ళీ కలుస్తూనే ఉంటాం కదా మేడం, సార్తో రెండు ముచ్చట్లు మాట్లాడదాం.
పదండి పదండి.
మీరు అనగానే పూలు పండ్లు గుర్తుకొస్తాయి.
ఎక్కడ మీ ఊర్లో చూసినప్పుడు కూడా నేనే గుర్తుకొస్తాను. కొత్త వాళ్ళతోనే తీయాలని డిసైడ్ చేసుకుని ఈ అబ్బాయిని కనిపెట్టాను.
అమ్మని చూసి వేయలేదా కొడుకుకు?
కొడుకుని చూసి అమ్మగా న్యూటన్ ఏమో యాపిల్ పడితే గ్రావిటీ అని కనిపెట్టాడు.
అమ్మకి అవకాశం ఇచ్చారు.
నేనేం కనిపెట్టానంటే అది ఎక్కడ పడాలని కనిపెట్టాను.
అది.